హ్మ్.
లోపల జరగనివి జరిగినట్టుగా బయట మాట్లాడుతున్నారు అని కూడా కోప్పడ్డాడు ఆయన. కానీ ఫ్లోర్లో ముఖ్యమంత్రి గారు చెప్పాడు ఆ మాట, అసెంబ్లీ ఫ్లోర్ మీద no benefit shows, no price hike అనే మాట అన్నాడు ఆయన.
అవును.
అయితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే దగ్గర ప్రపంచం ఏమనుకుంటోందంటే బెనిఫిట్ షోస్ ఉండకపోవచ్చు. బెనిఫిట్ షో అంటే ఆ రోజు నైన్ థర్టీకి ఒక షో పడింది పుష్ప టూకి. నైన్ థర్టీ షో ఉండదు, వన్ ఓ క్లాక్ షో ఉండదు, early morning six o'clock show ఉండదు.
హ్మ్.
ఆ మూడు ఆటలు ఉండవు. ఎనిమిది గంటల నుంచి రెగ్యులర్ షోస్ ఉండొచ్చు. రెగ్యులర్ షోస్కి ప్రైస్ హైక్ అనేది వేరే గొడవ.
హ్మ్.
రెండు వారాల పాటు టికెట్ల రేట్లు పెంపుదల రెగ్యులర్ షోస్ అది ఉంటుంది.
హ్మ్.
ఏది ఉండదు, బెనిఫిట్ షోస్ ఉండవు. ఈ మూడు షోలు ఉండవు. ఈ మూడు షోస్కి టికెట్ల రేట్లు పన్నెండు వందలకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఆ రోజున బుక్ my షోలో పెట్టారు. ఇది బుక్ my షోలోనే బుక్ చేసుకున్నారు చాలామంది. బుక్ my షోలో పెట్టారంటే దానికి జిఎస్టీ కట్టాల్సి ఉంటుంది, కట్టారు. ప్రభుత్వానికి తద్వారా ఆదాయం వచ్చింది.
హ్మ్.
అయితే ఇక్కడ మూడు వేలకి కూడా అమ్మారు ఒక చోట సంధ్యా థియేటర్లో. హీరో వస్తున్నాడు అని చెప్పి మూడు వేలకు అమ్మారు అక్కడ టికెట్లు.
హ్మ్.
అది వేరే గొడవ. అయితే ఈ నిర్ణయం మ్యాక్సిమం జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఆ మూడు షోస్ ఉండవు. ఆ మూడు షోస్కి పన్నెండు వందల చొప్పున అమ్ముకోవటాలు ఉండవు అంతవరకే.
హ్మ్.
ఏపీలో కూడా ఈ నిర్ణయం ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదించే అవకాశం ఉంది. అక్కడ కూడా ఆ మాట దొర్లింది.
హ్మ్.
బండారు సత్యనారాయణమూర్తి లాంటి ఎమ్మె ఎమ్మెల్యేలు, విష్ణు లాంటి ఎమ్మెల్యేలు మాట్లాడారు ఆల్రెడీ. ఎందుకు బెనిఫిట్ షోలు వేయాలి, వేయాల్సిన అవసరం ఏమిటి అనే పద్ధతిలో మాట్లాడారు వాళ్ళు మీడియా ముందుకు వచ్చి.
హ్మ్.
సో అక్కడ వాళ్ళిద్దరూ అధికార పక్షానికి చెందిన వాళ్ళే.
అవును.
అందుకని వెళ్ళి మాట్లాడుకోవటం మంచిది అనే ఉద్దేశంతో వెళ్ళి మాట్లాడు ప్రయత్నం చేస్తూ ఉండుండొచ్చు.
హ్మ్.
అయితే ఇక్కడ సినిమా పరిశ్రమ నుంచి చాలామందిని తీసుకుని వెళ్ళి మాట్లాడారు. అక్కడ దిల్ రాజు గారి సినిమాలే ఉన్నాయి ఇప్పుడు రిలీజ్కి. ఏది రెండు సినిమాలకు ఆయనే స్వయంగా ప్రొడ్యూసర్. ఒకటి నైజాం వరకు ఆయన ప్రొ ఆయన డిస్ట్రిబ్యూటర్. ఏ సినిమా? డాకు మహారాజ్. మిగిలిన రెండు సినిమాలకి ఆయనే నిర్మాత.
హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాం ఆయన బ్యానరే, Game Changer ఆయన బ్యానరే,
అవును. సొంత బ్యానర్లు.
సొంత బ్యానర్. కాబట్టి ఆ బాధ్యతతో ఇప్పుడు ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడతారు. మొత్తం ఇండస్ట్రీని పట్టుకెళ్ళక్కర్లేదు.
హ్మ్.
వెళ్ళి సానుకూలంగా కూర్చుని, అయ్యా ఏమిటి పరిస్థితి, అక్కడ ఇలాంటి నిర్ణయాలు జరిగినాయి, ఇక్కడ కూడా కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు, మాకు ఆ మూడు ఆటలకి అవకాశం ఏమైనా ఇస్తారా లేదా, అంతవరకే కన్ఫైన్ అయి నడుస్తుంది చర్చ.
హ్మ్.
దీంతోపాటు రెగ్యులర్ షోస్కి ప్రైస్ హైక్కి రెగ్యులర్గా పెట్టుకునేటువంటి పిటిషనే పెట్టుకుంటారు, దాన్ని ఆమోదిస్తారు. సినిమా పరిశ్రమకి చెందినటువంటి వ్యక్తిగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి Pawan Kalyan గారిని కలుస్తాడు ఆయన.
హ్మ్.
ఇంతకు ముందు కూడా సినిమా రంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటాం మేము, ఆయనకు తెలుసు కాబట్టి ఇన్ అండ్ అవుట్స్ అనే మాట చెప్పడమే కాదు, నిర్మాతల మండలి నుంచి కొంతమంది నిర్మాతలు వెళ్ళి వారిని కలిశారు. ఏది వారు ఉప ముఖ్యమంత్రి అవగానే వెళ్ళి అభినందించి, అయ్యా పరిశ్రమకు సంబంధించిన కష్టాలు సుఖాలు ఏవైనా ఉంటే మీతో పంచుకుంటాం, మీరు కన్సిడర్ చేయండి అని అడిగారు.
హ్మ్.
చేస్తాను అన్నాడు ఆయన. అలాగే ఇప్పుడు అక్కడ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా జనసేనకు చెందినవాడే, కందుల దుర్గేష్ గారు.
అవును.
అందుకని వెళ్ళి Pawan Kalyan గారిని కలిసి వస్తానంటే ఆయన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్కి పిలవచ్చు కూడా. ఆయన రాకపోవటానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
రావటం ద్వారా లేనిపోని వ్యవహారాలు చాలా నడుస్తాయి, చాలా ప్రచారాలు చాలా ప్రచారాలు జరగడానికి అవకాశం కల్పించిన వాడు అవుతాడు ఆయన.
హ్మ్.
ఏమిటా ప్రచారాలు అంటే,
ఆహా! మీరిప్పుడు వస్తేనా? రాకపోతేనా?
ఒకవేళ వస్తే వస్తే చాలా అనవసరమైన ప్రచారాలు జరుగుతాయి.
ఓకే. హ్మ్.
ఏమిటా ప్రచారాలు అంటే,
హ్మ్.
అల్లు అర్జున్ రిలీజ్ అయినప్పుడు ఈయన హైదరాబాద్ వచ్చి కనీసంగా వెళ్ళి పలకరించలేదు, ఆయన్ని సినిమా రంగానికి పరిచయం చేసినటువంటి నిర్మాత అరవింద్ గారు, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏదో సినిమా తీశారు కదా ఈవీవీ సత్యనారాయణ గారి డైరెక్షన్లో, అది కదా మొదటి సినిమా అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన్ని పరిచయం చేసిన వాడు అరవింద్ గారే కదా, అరవింద్ గారి కుటుంబానికి కష్టం వస్తే ఈయన వెళ్ళి పలక పలకరించలేదు అని కొంతమంది మాట్లాడారుగా.
హ్మ్.
కాబట్టి అంటే ఈ కుటుంబాన్ని ఒకలా ఆ కుటుంబాన్ని ఒకలా చూస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలు మాట్లాడతారుగా చాలామంది ఇప్పుడు ఆ ప్రీ రిలీజ్కి హాజరైతే. అందుకని ఆయన రాకపోవడానికే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ పిలవచ్చు,
హ్మ్.
వెళ్ళి చెప్పచ్చు. కానీ ప్రైస్ హైక్కి సంబంధించి మాత్రం ఒక మాట ఆయనతో చెప్తారు. అలాగే దుర్గేష్ గారికి కూడా ఫైల్ సబ్మిట్ చేస్తారు. ఆయన కూడా పాజిటివ్గానే నిర్ణయం తీసుకుంటారు.
హ్మ్.
ఏమిటా పాజిటివ్ నిర్ణయం అంటే, మ్యాక్సిమం తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం అయితే తీసుకుందో అదే నిర్ణయం అక్కడ జరగచ్చు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా కొంత సమస్య ఫేస్ చేశారు. వైజాగ్లో సింగిల్ స్క్రీన్స్లో పుష్ప టైంలో ఈ ప్రీమియర్ షోస్ అంటున్నారు, బెనిఫిట్ షోస్ కాదు ప్రీమియర్స్ అంటున్నారు,
బెనిఫిట్ షో ఇంకా అయిపోయింది. ఇప్పుడు అంత ప్రీమియర్ నడుస్తుంది.
ప్రీమియర్స్.
హ్మ్.
ఈ ప్రీమియర్ షోస్ సందర్భంగా ట్రాఫిక్ ఇబ్బందులు చాలా పడ్డారు అక్కడ.
హ్మ్.
వైజాగ్లో జరిగింది, గుంటూరులో జరిగింది, విజయవాడలో జరిగింది. ఒక ఏడెనిమిది సెంటర్లో ఆ సమస్యలు నడిచినాయి. అందుకని ఒక నిర్ణయం చెప్పే ఛాన్స్ ఉంది వాళ్ళు.